గౌరవించడం మొదటి వ్యక్తిగా ఉండాలి ఇవన్నీ కాదు ఎప్పుడు మైసూరు పంపించారు ఎప్పుడు పంపలా మైసూరుకు పంపలా గుజరాత్ పంపల ఎన్డి ఎన్ఏబిఎల్ టెస్టింగ్ చేయించను దాంట్లో మనం ఎందుకు చేయలేదో మనం కోసం చేసుకోవాలి మన మన దగ్గర ఉండే దాంట్లో మామూలు ఉన్నాయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు కానీ ఎన్ఏబి ఎలకేషన్ టెస్ట్ లేదు దాంట్లో అడల్టరేషన్ టెస్ట్ లేదు ఎప్పుడైతే డౌట్ వస్తే అడల్టరేషన్ టెస్ట్కి పంపించని కాంట్రాక్ట్ లో ఉంది అది ఈయన ఈవో ఉపయోగించాడు మీరు ఎందుకు చేయలేదు ప్రభు ఏదో సింపుల్గా రిజెక్ట్ చేశావంటే కొన్ని పంపించారు కొన్ని వాడేశారు అడల్టరేషన్ ఎప్పుడు చూడలేదు కదా మరి అంటే దాన్ని కూడా పెట్టి మాట్లాడడం ఏంటి అడల్ట్రేషన్ టెస్ట్ టీటీడీలో ఉందా ఆ వ్యవస్థ లేనప్పుడు వైఆర్ యు ఆర్ టాకింగ్ అన్ని టెస్టులు చేస్తున్నారు పద్నాలుగు సార్లు చేశాం పద్దెనిమిది సార్లు చేశాం ఏం టెస్టులు చేశారు మీరు అక్కడ లేని లేదు ఎక్విప్మెంట్ కానీ మొన్నటి వరకు జరిగింది ఏంటంటే దేవుని పైన భక్తిభావంతో భయంతో ప్యూరిటీ ఆఫ్ గీయ కాకుండా సేవలు కూడా స్వచ్ఛందంగా చేశారు సేవభావంతో చేశారు కాబట్టి ఇలాంటి బయటపడలేదు ఇప్పుడు విచ్చల విడతనం వచ్చింది ఆ విచ్చల విడతనం వచ్చే ఇలాంటి సమస్యలు వచ్చాయి అది ఆయన చెప్పాల ఇప్పుడు రెండు ఆస్పెక్ట్స్ ఆయన కాంట్రడిక్షన్ ఆయన చెప్పుకుంటున్నాడు నేను అడిగే స్ట్రైట్ క్వశ్చన్ మీరు రాత్రుల్లో బైబిల్ చదువుకుంటానంటారు ఓకే తప్పులేదు అంటే నేను నేను తప్పు పట్టను యువర్ రైట్ డే టైమ్ చదువుకోవచ్చు అండి రాత్రి చదవడం ఓకే క్రిస్టియన్ ఒప్పుకున్నాక అక్కడ డిక్లరేషన్ ఇవ్వంటున్నాం ఎందుకు ఇవ్వు అని అడుగుతున్నాం అంటే మీరు ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించే హక్కు మీకు నేను అంతవరకే అది ఉంటుంది అది నోన్ పర్సన్స్ ఎవరైనా వస్తే వాళ్ళు కంపల్సరీ చేయాలి అన్నోన్ తెలియకుండా పోతే ఎవరేం చేయలేరు ఐడెంటిఫై చేసే వ్యవస్థ మన దగ్గర లేదు కాబట్టి వాళ్ళు వెళ్తే అది వేరే కానీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన పర వేరే అయితే నోన్ పర్సన్స్ ఉంటే దే హఠు స్థాయి అని నథింగ్ రాంగ్ ఎన్ ఇట్

అక్కడ సాంప్రదాయాలు గౌరవించద్దని ఎవరినో చెప్పారా మీకు బ్లాక్ మెయిల్ చేయడం ఏంటండి నేను వేసాను వేసింది మామూలుగా అక్కడక్కడ ఉంటే మంచి వ్యక్తులు ఉంటే అన్ని రికమెండేషన్లు డిఫరెంట్గా వస్తాయి ప్రాసెస్ చేస్తాం చేసినప్పుడు మంచి వ్యక్తులు వేస్తాం దాంట్లో ఎవరు తప్పట్టారు ఎవరు తప్పట్లేదు మీరు వేసింది యాభై మందిని జంబో చేయడం అది తప్పు వెంకటేశ్వర స్వామిని రాజకీయానికి ఉపయోగించడం తప్పు అది వ్యాపారానికి ఉపయోగించడం ఇంకా తప్పు ఇంకోపక్క పైరువులకు ఉపయోగించడం ఇంకా తప్పు అవన్నీ చేశారు ఎవరండి ఆ జాయింట్ ఈవో ఎందుకు ఈవోగా పెట్టారండి జాయింట్ ఈవో అని ఏ సర్వీస్ అండి వన్ ప్రీమియర్ సర్వీస్ టీటీడీ అనేది ప్రీమియర్ సర్వీస్ ఆల్ ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్ ఆఫీసర్స్ కనీసం నా జీవితంలో ఒక రెండు సంవత్సరాలు ఒక్క సంవత్సరం దేవునికి సేవ చేయాలి నాకు మోక్షం కలుగుతుంది అది వాళ్ళ జీవిత ఆశయాలండి ఎవడో తీసుకొచ్చి ఎక్కడ పెడతారంటే ఏంటి మీకు అంటే మిమ్మల్ని అడిగేవాళ్ళు కదా మీకు అధికారం ఇచ్చారు ఇది అధికార దుర్వినియోగం అవునా కాదా ప్రజలు డిసైడ్ చేయాలి ఇవన్నీ చూద్దాం అవన్నీ అన్ని కూడా డీటెయిల్స్ అన్ని వస్తే దాని గురించి మాట్లాడదాం నేను ఏ ఒక్క వ్యక్తుల గురించి నేను మాట్లాడడం లేదు సాంప్రదాయాలు రూల్స్ కొద్దిగా అక్కడ జరిగే అవకతవకలు ఆ విషయాలే మాట్లాడతాం దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళందరిపైన చట్టపరంగా యాక్షన్స్ ఉంటాయి అమెరికా